నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన జరుగు మెగా I క్యాంపును జయప్రదం చేయాలని సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఆదివారం ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో బాలాజీనగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆటో కార్మికులు వాళ్ల సమస్యలపై పోరాడమే కాకుండా సేవా దృక్పథంతో వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో ఈ నెల 20వ తేదీన మంగళవారం ఉదయం బాలాజీనగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో మెగా ఐ క్యాంప్ నిర్వహించడం చాలా అభినందనీయం అన్నారు. ఆటో కార్మికులు వారి ఫిట్నెస్తో పాటు వారి చూపును పరిరక్షించుకునేందుకు I camp ఎంతో ఉపయోగపడుతుందని, ఈ మెగా I క్యాంప్లో ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మిక సంఘ నగర అధ్యక్ష కార్యదర్శులు ఆర్ రవీంద్ర, స్వర్ణబాబు, ఆటో కార్మిక సంఘం నగర కార్యదర్శి వర్గ సభ్యులు ముక్కు రమణయ్య, సిహెచ్ ప్రేమ్ నివాస్, లక్ష్మీపతి, why Ramesh తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం 10 గంటలకి I camp, ఉచిత mega eye camp Balaji Nagar doctor Ramachandra Reddy భవనంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఆటో కార్మికులు అనేక సేవా కార్యక్రమాలతో పాటు అనేక పోరాటాలు, ఉద్యమాలు నెల్లూరు నగరంలో వాళ్ళ హక్కుల కోసం చేసేటటువంటి క్రమంలో ఈరోజు ఆటో డ్రైవర్ నడపాలంటేనే అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికి కూడా I camp అనేటటువంటి వాళ్ళు బయట హాస్పిటల్లో దాదాపు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మాకు చూపు తగ్గిందా లేదనేటటువంటి పద్ధతిలో చూపించేటటువంటి తరుణం ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఇవి లేకుండా ఏదైతే నెల్లూరు నగరంలో ఉండేటటువంటి ఆటో కార్మికులకి ఉచిత మెగా I క్యాంపుని 20వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకి బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవనం సిపిఎం ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపులో నెల్లూరు నగరంలో ఉండేటటువంటి ఆటో కార్మికులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా చూపించుకోవాలనేటటువంటి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా శుక్లాల ఉండేటటువంటి వాళ్ళకి ఉచితంగా ఆపరేషను చేయించేటటువంటి ఏర్పాట్లు కూడా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆ బాధ్యత తీసుకొని చేయిస్తుంది. అందుకని మొత్తం కూడా వాళ్ళ ఆపరేషన్ దగ్గర నుంచి అద్దాల దగ్గర నుంచి అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని రేపు 20వ తేదీ జరిగేటటువంటి మంగళవారం జరిగేటటువంటి మెగా I క్యాంపులో ఆటో కార్మికులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగరం తరపున I camp పెట్టడం మాకు మంచి పరిణామం. అలాగే ఆటో డ్రైవర్లంతా ఐ చెకప్కి వచ్చి చెక్ చేయించుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఐ క్యాంపుల్లో చేసుకుని, అలాగే వాళ్ళ బంధువులు వాళ్ళు కూడా ఉన్నా కూడా వచ్చి ఐ క్యాంపులో చూపించుకునే విధంగా ఏర్పాటు చేయడం మాకు అనుకూలంగా ఉంది. అలాగే ఈ ఐ క్యాంపుని ఏర్పాటు చేసిన మా ఆటో గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు అన్న గారికి ఆటో రంగం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి ఆటో కార్మికులు వచ్చి 10వ తేదీ 20వ తేదీ మంగళవారం 10 గంటల నుంచి అందరూ చెక్ చేయించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.